హన్మకొండ హరిత కాకతీయ ప్రాంగణం మహిళల చైతన్య నినాదాలతో మార్మోగింది బుధవారం హన్మకొండలోని హరిత కాకతీయ హోటల్లో ఓబీసీ చైర్మన్ ఎస్ సుందరరాజ్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలేలమ్మ వర్ధంతి సభకు మహిళలు విద్యార్థులు మేధావులు కవులు కళాకారులు సామాజిక కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరవడంతో ప్రాంగణం సాయుధ పోరాట నినాదాలతో హోరెత్తింది భారీ ఎత్తున జరిగిన మహిళా చైతన్య సదస్సుకు మాజీ కుడా చైర్మన్ ఓబీసీ చైర్మన్ ఎస్ సుందర్రాజ్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు సదస్సుకు ఓబీసీ ఉపాధ్యక్షురాలు డాక్టర్ టి విజయలక్ష్మి అధ్యక్షత వహించగా ఓబీసీ ప్రధాన కార్యదర్శి ప్రొఫెసర్ గడ్డం భాస్కర్ మరో అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా సుందర్రాజ్ యాదవ్ విజయలక్ష్మి మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా మేధావులు ఉద్యోగులు అధ్యాపకులు సామాజిక ఉద్యమకారులతో కలిసి ఓబీసీ ఏర్పాటు చేశామన్నారు భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకలి విముక్తి కోసం చాకలి ఐలమ్మ పోరాటం చేసిందని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు చీకటి శారద భైరి లక్ష్మి రావుల కోమల విజయశ్రీ దాసోజు లలిత డాక్టర్ నాగవాణి డాక్టర్ రమ అరుణ లక్ష్మి ఓబీసీ నాయకులు అరవింద్ స్వామి ఎంఎస్ మూర్తి వేణుమాధవ్ సరిత మౌనిక భవానీ సరస్వతి పద్మజ ప్రవళిక శ్రావణి షైన్ పల్లవి శ్రీలత విద్యార్థినులు మహిళలు తదితరులు పాల్గొన్నారు బీసీల చరిత్ర మా వీరనాడి చరిత్ర చాలామందికి తెలియదు కాబట్టి రాబోయే తరానికి తెలియాలి రాబోయే తరానికి మనం ఎత్తే ఎట్లా కొట్లాడాలో తెలియడానికే ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో అందరూ మా అక్కలే ముందుండాలని ఎందుకంటే మీరు చాలా పార్టీల మీటింగ్లో పెట్టినాం మా అక్కలకు సైడ్కి ఒక ఛాన్స్ ఇస్తారు కానీ ఈసారి చెప్పినాం మీ ఉండనే ఉండేది హండ్రెడ్ పర్సెంట్ మీకే తల్లి అని ఇప్పుడే కాదు ఇందాక అక్కనేది ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు కదా హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాం కానీ మా సభలో కూడా సగం మీరు రావాలి అది కూడా మీకు ఒప్పుకోవాలి మీ మీటింగ్లో పెట్టుకుంటే సగం మంది మీరు రారు వచ్చారే పది మంది వస్తారు వచ్చిన తర్వాత పది మంది ఇడిగిపోతే కింద ఎవరు ఉంటారు గది గుర్తు పెట్టుకొని అది ఫస్ట్ గ్యారంటీ చైతన్యం మీలాగ తీసుకురావాలి ఇవాళ పిల్లల గురించి మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ బాట్నీ జాలజీ చెప్తాను అస్సలు మన చరిత్ర మనం చెప్పుకోవట్లేదు బీసీలలో ఇవాళ చాకలేలంతో పాటు దొడ్డి కొమరాన్ని ఉన్నాడు సరదారు పాపనున్నాడు కొమరం ఉన్నాడు వాళ్ళ చరిత్ర ఎంతమందికి మన విద్యార్థులకు చెప్తున్నాం ఇవాళ ఇక్కడ ఇందాక పాప వచ్చి నైన్త్ క్లాస్లో చాకలేలమ్మ గురించి పాడింది అది చదువుతాం మర్చిపోతాం ఇవాళ మన చరిత్ర మన గుండెల్లో పెట్టుకున్నప్పుడే తల్లి ఆ రోజు భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకరి కోసం చాకలేలమ్మ పోరాడింది ఇవాళ మీరు దేనికి పోరాడతారో చెప్పండి ఇవాళ మీ ఉద్యోగాల గురించి పోరాడాలి పోరాడతారా లేరా ఉద్యోగాల గురించి రెండోది ఈడబ్ల్యూఎస్ పేరు మీద మనకు దక్కవలసిన సీట్లు జాబులు పోతున్న దాని గురించి పోరాడాలి పోరాడదామా చాకలైలమ్మలు అయిదామా ఈ సభ ద్వారా ఈడ ఒక ఐదు వందల మంది చాకల ఏలమ్మలు తయారేళ్ళని ఎవరు తెలియాలో వాళ్ళకి గెలవాలి కాలే పాత రోజులు పోయినాయి మాకు అన్యాయం చేస్తే సప్పుకోం కూర్చునేటం కాదు బరాబర్ మా కేందో మేము తెలుసుకుంటాం మాకు ఉద్యమాలు తెలుసు ఇవాళ సాయుధ పోరాటంలో కూడా మా పాత్ర ఉన్నది మొన్నొచ్చిన తెలంగాణ పోరాటంలో కూడా నీళ్ళు నిధులు ఉద్యోగాలు అంటే ఆ పోరాటంలో మా త్యాగాలు ఉన్నాయి ఇవాళ పన్నెండు వందల మంది తెచ్చిపోతే దాంట్లో లెక్క మా బీసీ ప్లాన్లు ఇరవై శాతం ఉంటారు తాగాలని మా అయితే పోగాలని మీ అయితేయా మా హక్కు తీసుకోవడానికి మా మహిళలంతా ముందటికి రావాలి ఇవాళ చైతన్యం మనలో రావాలి అరే వాళ్ళు కొట్టుకపోతారు కొట్టుకపో మనం అడగకపోతే ఎవరైనా కొట్టుకోపోతారు భవి మనం గాడి తెలుసు కదా ఈ స్టేజ్ మీదకి రాంగ్ కదా ఈ స్టేజ్ మీదకి వచ్చినప్పుడు మనకి పార్టీలు ఎన్ని అవకాశాలు ఇస్తున్నాయి ఆ రోజు మనం ఉన్నాం అడుగుతున్నావా ఏ పార్టీలైనా మా సగం శాతం మాకు బరాబర్ స్టేజ్ మీద రావాలి ఫస్ట్ బీసీలకైతే రాని ఎక్కడ దాని తర్వాత మహిళలకు బరాబర్ వస్తే మేమేం తీసుకుపో మీకు సగం బరాబర్ ఇస్తాం మాలో వాట మీకు సగం ఇస్తాం కానీ దాసలకెళ్ళి రాలేయా సగం అల్ల సగం వస్తలేదు ఏ మీటింగ్లో పెట్టినా బీసీలకు సగం గురించి పోరాడగలిగితే రాబోయే రోజుల బరాబర్ మనకు రావాల్సిన దక్కే దక్క ఎందుకంటే పాలసీలలో మనం ఉంటలేం మనం పాలసీలలో ఉన్న రోజు బరాబర్ మనకు వస్తుంది ఇవాళ రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ లో మన అసెంబ్లీ సీట్లు ఎన్ని తల్లిచ్చి పిల్లలు చెప్పాలి తెలంగాణ అసెంబ్లీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు తెలియదు ఇది మనం చెప్పం మనం పాటల నూట పంతొమ్మిది మంది ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఉన్నారు తల్లి ఇరవై ఇరవై ఎనిమిది నాడికి వచ్చే వరకు ఇంకా ముప్పై నాలుగు కలిపితే నూట యాభై మూడు అసెంబ్లీలు కాబోతాను దాంట్లో బీసీ బిల్లు ప్రకారంగా ముప్పై మూడు శాతం అంటే యాభై ఒక్క మంది మహిళా ఎమ్మెల్యేలు ఉండబోతారు యాభై ఒక్క మా వాటేందో ఏందో చెప్పాలి అడగాలి మీరు గుర్తుపెట్టుకోండి ఇక్కడ స్టేజ్ మీద అక్కలు అడగాలి అడుగున్న పిల్లలు అడగాలి రాబోయే రోజుల ఇరవై ఆరు మంది బీసీ మహిళలు అసెంబ్లీకి పోవాలని మీరు గట్టిగా అడగాలక్క బరాబర్గా మా వాటి ఏందో మీరు అడగాలి మా బీసీలు మొత్తం కలిసి నూట యాభై మూడుల డెబ్బై ఐదు మంది మేము అడిగిపోతామని మనం చెప్పాలి మన పిల్లలు ఎక్కడ కలిసినా నేర్పడేటట్టు మనం ఉండాలి ఆ స్ఫూర్తి నింపగలిగితేనే రాబోయే రోజుల్లో మనకు రావాల్సిన హక్కు బరాబరు వస్తాయి నేను ఈడికెళ్ళి చెప్తున్నా పార్టీలు అన్నీ ఉన్నాయి కదా అన్ని పార్టీలు మీరు ఏమైనా తీర్మానం చేయగలుగుతారా యాభై శాతం ఎమ్మెల్యేలు రాబోయే రోజుల్లో బీసీలకు ఇస్తారా మహిళలకు ఇరవై ఆరు ఎమ్మెల్యే సీట్లు పార్టీలు ఇవ్వగలుగుతారా ధైర్యం ఉంటే చెప్పండి మా మీద ఉత్తి సానుభూతి చూపించడం కాదు బీసీలను ఆదుకోవాలి బీసీలకు స్కాలర్షిప్లు ఇవ్వాలి ఇవాళ రెండేళ్ళు అవుతుంది స్కాలర్షిప్ లేక మా పిల్లలందరూ రోడ్డు మీదకి వస్తారు ఇవాళ బీసీ స్కాలర్షిప్ బీసీలకు అన్యాయం చేయించుకుంటూ స్టేజ్లకు ఎక్కితే అసెంబ్లీకి వెళ్తే బీసీలను బాగు ప్రభుత్వాలు అంటాను నిజంగా నీకు మనసులో ఉంటే ముందుగా మా పిల్లల స్కాలర్షిప్లు ఇవ్వాలి స్కాలర్షిప్లు రావాలా మీకు బామా తీసుకుందాం అంటే ఈడు వాయిస్ ఢిల్లీ కాదు హైదరాబాద్ కోటలీన పడాలి ఇక్కడ ఐదు వందల మంది చాకల ఇలమ్మలు తయారయ్యో మిడాయి ఆగేది లేదు అన్నారు మా చాకల అందరు రోడ్డు మీదకి ఎక్కిళ్ళనుకో అనుకో ఎస్సు కిందికి దిగక తప్పదు మాకు రావాల్సిన వాటా బరాబర్ తీసుకుంటాం ముందు స్కాలర్షిప్లు తీసుకుంటాం తర్వాత ఉద్యోగాలు ఉద్యోగాలతో పాటు ఎమ్మెల్యే సీట్లలో బరాబర్ తీసుకుంటామని తెలియజేస్తూ ఇక టైం ఎక్కువ తీసుకొని చెప్పిన ప్రకారంగా బంద్ చేస్తా ఇప్పుడు ఒకటి బంపర్ ఆఫర్ మీకు ఓబీసీ ఏమో అయ్యబోతా అని తెలుసా ఓబీసీ అంటే మీకు చాలామంది ఇది ఇదొక ఆర్గనైజేషన్ ఫర్ బ్యాక్వర్డ్ క్లాస్ డెవలప్మెంట్ బీసీ పిల్లల ఆరోగ్యం వారి ఎడ్యుకేషను వారి ఎంప్లాయ్మెంట్ గురించి కృషి చేసే ఎన్జిఓ ఆర్గనైజేషన్ ప్యూర్ వాలంటీర్ ఆర్గనైజేషన్ పార్టీలకు అతీతంగా మీకు సర్వీస్ చేయడానికి ఈ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం కొంతమంది ఇంజనీర్లు డాక్టర్లు రిటైర్డ్ ప్రొఫెసర్స్ అందరం కలిసి మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ హాస్టల్లో చదువుకో నీడికి మా పిల్లలు ఇంకా గవర్నమెంట్ స్కూల్లో హాస్టల్ చదువుకుంటున్నారు వారికి ఎడ్యుకేషన్ హెల్త్ ఎంప్లాయ్మెంట్ మీద సపోర్ట్ చేయడానికి ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ అయింది దీని ద్వారా గతిన గడిచిన కొద్ది రోజుల్లో బీసీ గర్ల్స్ హాస్టల్లో రెండు మెడికల్ క్యాంపులు పెట్టాం ఈరోజు ఇంకొకటి మీకు తెలియజేస్తున్నాం ఒక ఫ్రీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాం గాలి మోటార్ నడుపుతూ ఏమంటారా మా వాళ్ళను పైలటా మా బీసీ పిల్లలు కార్లు నడిపితే బీసీ కార్ పాయిలెట్స్ అని డిక్లేర్ చేయడానికి ఎవరికైతే కార్ డ్రైవింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ ఈ ఆర్గనైజేషన్కి అప్లై చేయాలి మిమ్మల్ని అందరినీ కార్ పాయిలెట్గా చూడాలనుకుంటాం మేము బీసీలు ఏమి తక్కువ కాదు మేము కూడా పాయిలెట్తో బరాబర్ రం ఇందాక ఫస్ట్ రవలి అనుకుంటా జబర్దస్త్ ఇంగ్లీష్లో మాట్లాడింది ఇవాళ అమ్మాయిని చూస్తే వివాల్ ఆర్ ప్రౌడ్ ఆఫ్ దెబ్ మరే మేమీ కూర్చు కమ్ నయ్యే ఏ బీసీ బచ్చే కూర్చుకమ్ హిందీ బాత్ కడిస్తే ఇంగ్లీష్ బాధ కడితే కొయ్య లాంగ్ లాంగ్వేజ్ బాత్ కర్శక్ ఇవాళ చూసేది కదా మన రత్న లాంటి పిల్లలు నిజంగా గట్టిగా పోటీలో ఎవరు రమ్మంటే వాళ్ళని ఈజీగా చదువులు చదువులు ఆటలు అంటే ఆటలు పాటలు అంటే పాటలు ఇవాళ ఉన్నాం సో మీ అందరి గురించి ఈ మంత్ ఎండింగ్ వరకు టైం ఇస్తున్నాం టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండి మేము పాయిలెట్ గా కార్ పాయిలెట్ గా చెయ్యాలనుకున్న వాళ్ళకు ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వడానికి ఈ సంస్థ ముందుకొచ్చింది ఆ వీరవనిత యొక్క కథను తెలియని వారు లేరని నేను అనుకుంటున్నాను ఎవరికైనా తెలియకపోతే ఈ సదస్సు ద్వారా తెలుసుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యంగా మన తెలంగాణలో ఉన్న రుద్రమదేవి మరి సమ్మక్క సారక్క తర్వాత మన సాకల ఇలమ్మ ఈ మహిళలు చాలా అతి వీరోచితంగా పోరాడి మన మన సొత్తును మన సంపదను మనకు దక్కించడం జరిగింది సాకలేమ గురించి చెప్తే తను ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించడం జరిగింది మరి చిన్నతనంలోనే పెళ్లి చేసుకోవటము నలుగురు ఐదుగురు పిల్లలు ఒక పాప ఒక అమ్మాయి తను అప్పటికే ఆ రోజులో ఉన్న దేశముఖులు దొరలు తనను ఇబ్బంది పెట్టడం అనేది జరిగేది ముఖ్యంగా వారి వృత్తి ఏంటంటే బట్టలు ఉతుక్కోవడం మనందరికీ తెలిసిన విషయమే చాకలి వాళ్ళు బట్టలు ఉత్తుక్కోవడము బట్టలు ఇస్త్రీ చేయటము మరి దొరల ఇండ్లల్లో పనులు చేయటము ఈ విధంగా ఉండేది సరే ఈ విధంగా చేస్తే నా పెద్ద కుటుంబము సరిపడటం లేదు వాళ్లకు భోజనం పెట్టలేకపోతున్నా అనే ఉద్దేశంతో తనకు ఒక ఆలోచన వచ్చి ఎవరి భూమినైనా కౌలుకు తీసుకొని పనిచేద్దామని అని ఒక ఆలోచన వచ్చింది అది వందల ఎకరాలు ఉన్న ఒక దొర దగ్గర దొరసాని వాళ్ళ దగ్గర తను ఒక డెబ్బై ఎకరాలు నలభై ఎకరాలు ఎట్లా కౌలకు తీసుకొని దాన్ని సాగు చేయటము ఆ ఇచ్చిన భూమిలో కూడా అన్ని రాళ్ళు రప్పలు అసలు పండే స్థాయి లేని భూమినిచ్చారు అయినప్పటికీ తను చాలా కష్టపడి తను తన భర్త ఐదుగురు పిల్లలు కష్టపడి దాన్ని సాగు చేయటం జరిగింది అది ఆ ఇష్ణూరు రామచంద్రారెడ్డి గారని అక్కడ ఉండే దేశం హరే అరే ఇదేందో బా ఇంత అట్టడుగు నుండే ఆమె ఈ పొలం చేయటం ఏంది కౌలుకు తీసుకోవటం ఏంది అని ఇక ఆయన లోపల మెదడులో కొన్ని పురుగులు మెసిలినాయి మెసిలి అప్పుడు ఏం చేసిండు ఈమెకు ఎందుకు ఈ కౌలు అనేసి అక్కడున్న పటువారి ఓ శేషగిరి రావు అని ఆయనను ఎగదోయటం మొదలుపెట్టాడు సరే అతను ఏం చేసిండు పటువారి అన్నప్పుడు ఆ రోజులలో అన్ని పటువార్లు దేశముఖుల చేతులలో ఉండేవని అయినప్పటికీ తను ధైర్యంగా పనిచేస్తూ ఉండేది పని చేస్తూ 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 ఉండగా ఒకసారి ఆమె మీదికి వ్యతిరేకంగా ఆమె పండించిన పొలాలలోకి వడ్లు తీసుకురండి అని బస్తాల కొద్ది దోసుకొని రండని మరి ఆమెను చిత్రహింసలు పెట్టడానికి పూనుకోవటం జరిగింది అందులో శేషగిరిది పాత్ర మరియు ఆ దేశముఖ్ పాత్ర ఈ విధంగా ఉన్నప్పుడు ఆ వడ్లు తీసుకురావడానికి ఇంటికి వచ్చినప్పుడు అరే నేను దున్నుకున్న నా పొలము నా కష్టార్జితము నేను వానికి ఏమనుకో ఎందుకు ఇయ్యాలని ఆ రోజుల్లోనే ఆమె అతి ధైర్యంగా మాట్లాడిన మహా వీర వనిత కాబట్టే మనకు తను ఒక ఐకాన్ గా ఏర్పడింది చాకల వంద సంవత్సరాల క్రితమైనప్పటికీ ఇప్పటికీ తనను మనము స్మరించుకుంటున్నామంటే తన లోపలున్న ఉన్న వీరత్వము చైతన్యము పట్టుదల మరియు ఎదిరించే స్థైర్యము ధైర్యము ఆ విధంగా మనము మహిళలు ఉన్నప్పుడు మనకు తోడుగా మన మగవాళ్ళు కూడా ఉంటారు ఉండరని కాదు నేననేది మహిళ దగ్గర ఉన్న శక్తి ఒక్కసారి చూపిస్తే తను ఇంటికి ఎవరైనా దౌర్జన్యం చేయడానికి వస్తే కొంగు మెలేసి చెక్కిందంటే ఆమెకున్న శక్తి ఐదందలు పెరిగి వాళ్ళని ఎదిరించేది సో ఆ విధంగా పోరాడిన మహావీర వనిత మన చాకలి ఐలమ్మ అదే కాకుండా ఇంకా రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను మరి తను ఎప్పుడైనా కానీ ఎట్లా పోరాడాలి అని తన పక్కనున్న వాళ్ళందరినీ సమకూర్చుకొని రండి మీకు అన్యాయం అవుతుంది మీకు అన్యాయం అవుతుందని ఒక ఇరవై మందిని అరవై మందిని ముప్పై మందిని ఇట్లా తయారు చేసింది ఆ రోజులలో భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేస్తూ అందులో భాగంగా ఎవరు ఎదురొచ్చినా వాళ్ళను ఫుట్బాల్ ఆడినట్టు ఆడింది ఇప్పుడు మన పేరులో ఫుట్బాల్ అప్పుడు అట్లా కాకుండా తన వీరత్వంతో అసలు ఏ విధంగా పోరినంటే అక్కడ చూడండి రోకలి బండ రోకలి బండతో కొడితే తలకాయలు దెబ్బ పగిలిపోతాయి అంతేకాకుండా కారం చల్లటం ఈ విధంగా చేసింది ఆ రోజులలో కారం ఉండే ఇప్పుడు అన్ని స్ప్రేలు వచ్చినాయి చల్లుతున్నారు పిల్లలు కాలేజీలలో పోతుంటే ఎవరైనా ఏమన్నా అంటే మీరు చల్లుకోవచ్చు అని చెప్తున్నారు చల్లవచ్చు కూడా కాబట్టి ఆ వీరత్వాన్ని మీ లోపల పెంచుకోండి మీ లోపల ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే రండి మాట్లాడండి చాకలీలమ్మ గురించి మాకు కూడా ధైర్యం లేకపోవచ్చు కొంత మీరు మా లోపల ధైర్యాన్ని పెంచండి మీరు పెంచుకోండి ఆ విధంగా మీరు పనిచేస్తారని నేను ఆలోచిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ